హాయ్ హలో నమస్తే welcome back to our channel S S properties నేను మీ అశోక్ ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తున్నామండి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి మీరు చూస్తున్న ఈ లొకేషన్ గూడవల్లి హైవే నుండి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ వాగ్దేవి ఎస్టేట్ని ఆనుకుని యూనివర్సల్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి అచల ప్రాజెక్ట్ అండి కంపెనీ పేరు యూనివర్సల్ ఇన్ఫ్రా వెంచర్ పేరు అచల అండి ఇక్కడ రెండు వందల ఆరు గజాల సిఆర్డిఏ ఓపెన్ ప్లాట్ నుండి రెండు వందల ఆరు గజాలలో జీ ప్లస్ వన్ కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి విల్లా ప్లాట్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయి మీరు చూస్తున్న ఈ లొకేషన్ ఏలూరు రోడ్డుకి మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది మనకి హైవేకి మీరు చూస్తున్న house already five years back construct చేసినటువంటి హౌస్ అండి అక్కడ ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు Forty feet roads underground drainage electricity చుట్టూతో కాంపౌండ్ వాలు పిల్లల playing area children's park overhead water tank compound wall పైన సోలార్ ఫెన్సింగ్ ఇట్లా డెవలప్మెంట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది సైట్ చూడాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు Thank you for watching.